సదస్సును జయప్రదం చేయండి. భూ బాధితుల రాష్ట్ర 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 సదస్సును. మరి ఈ రోజున రాయదుర్గం ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో మరి సిపిఐ ఆధ్వర్యంలో మరి పోస్టర్లను విడుదల చేయడం జరుగుతుంది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉన్నట్టు ఏ ప్రభుత్వం అయితే ఉందో అది పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానాలకు మరి స్వస్తి పలుకుతూ, మరి ఏదైతే పేద ప్రజల ఆధీనంలో ఉన్నటువంటి భూములన్నింటి కూడా లాక్కొని మరి ఇళ్ల పట్టాలు అయితేనేమి, అదేవిధంగా పేద ప్రజలకు సంబంధించిన పట్టాలని కూడా ప్రతి ఒక్కటి ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ, మరి జగన్ ఫోటోల్ని పాస్బుక్ల మీద వేయించుకుంటూ, మరి పూర్తిగా ప్రభుత్వం సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల నుంచి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని చెప్పేసి రకరకాల విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రజలందరూ కూడా మన గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టి మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ ఏర్పడింది. మరి ఈ కనీసం ఈ ప్రభుత్వంలో అయినా ఏదైతే భూమి లేకుండా ఇల్లు లేకుండా పేద ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి ఇల్లు పట్టాలు కావచ్చు, అదేవిధంగా భూముల పట్టాలు కావచ్చు పూర్తిగా ఇవ్వాలని చెప్పేసి ఈ నెల 28న విజయవాడలో జరిగేటువంటి ఈ భూ సదస్సును మరి దాదాపు జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జరిగేటువంటి 28 తారీఖు భూ సదస్సుకు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా రాయదుర్గం తాలూకులో ఉండే 5 మండలాల నుంచి కూడా మరి రైతుల్ని, అదేవిధంగా ఎవరైతే ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఆక్రమణలకు గురయ్యారో, మరి గత ప్రభుత్వంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకతాటికి తీసుకుపోయి మరి విజయవాడలో జరిగేటువంటి ఈ సదస్సుకు హాజరుపరిచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమస్యను తెలియజేసి ఉన్నటువంటి సమస్యల్ని తీర్చడానికి ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తున్నాం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.